నెల్లూరు నగరంలోని శ్రీరామ శబరి క్షేత్రం సమీపంలో గల అష్టలక్ష్మి దేవస్థానం నందు గీతా వైభవ ట్రస్ట్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు సుమారు రెండు వేలు మంది విద్యార్థులతో ఘనంగా నిర్వహించారు. ఆ విజువల్స్ మీకు అందిస్తుంది seven T V channel Nellore. Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ క్లిక్ చేయండి.
మేము ట్రైబ్ గ్లోబల్ స్కూల్ నుంచి వస్తున్నాము. సో మా మేము ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సనాతన ధర్మం గురించి ఆమ్, కాపాడాలని. సో మేము ఇక్కడ పార్టిసిపేట్ చేసి భగవద్గీత శ్లోకాలు గురించి ఆ, పిల్లల్లో ఒక చిన్న అవేర్నెస్ క్రియేట్ చేయించాలి అని మేము ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసాము.
ఏ స్కూల్ నుంచి వచ్చారు మేడం మీరు?
ట్రైబ్ గ్లోబల్ స్కూల్ నుంచి వచ్చాము సార్.
మీ స్కూల్ నుంచి ఇక్కడ విద్యార్థులు ఎంతమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు?
ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా వచ్చున్నాం సార్.
దేన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది?
భగవద్గీత ప్రోగ్రామ్ గురించి వచ్చాము సార్ అందరు.
అంటే పిల్లల్లో భగవద్గీతపై అవగాహన రావడానికి కోసంగా ఏర్పాటు చేశారా?
Yes sir.
దీంట్లో ఏమన్నా కాంపిటీషన్స్ ఏర్పాటు చేశారా వాళ్ళు?
అవును సార్.
ఏం ఏర్పాటు చేశారు? ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారు?
సార్, మనకి ఇక్కడ సర్టిఫికేట్స్, షీల్డ్స్ ప్రొవైడ్ చేస్తాం. ఆ, పిల్లలు ఫార్టీ శ్లోకాస్ ఎవరైతే కంప్లీట్ చేసి పిల్లలు చెప్పగలుగుతారో, అనర్గళంగా చెప్పగలుగుతారో, సో వాళ్ళకి షీల్డ్స్ అండ్ సర్టిఫికేట్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాము. సో మా స్కూల్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఆ, పిల్లలు అనర్గళంగా ఫార్టీ శ్లోకాస్ చెప్పడం జరిగింది.
చెప్పారా? ఎవరైనా విన్ అవ్వడం జరిగిందా ఇక్కడ? ఎవరికైనా ఇక్కడ బహుమతి ప్రదానం చేయడం జరిగిందా మీ స్కూల్ తరపున?
ఇప్పుడు జరగబోతుంది.
జరగబోతుంది. మీ పేరు మేడం?
నా పేరు మానస sir, Tribe global school.
మీ school name? Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.